ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు కూడా ఒక గురి ఉంది తెలుసా? ఏంటో తెలుసా? ఆత్మలను రక్షించే గురి. మీరు అనుకుంటున్నారు మేము ప్రతి ఆదివారం దేవుని మందిరానికి వెళ్ళి కూర్చొని ఆ వాక్యం వినేసి ఇంటికి వచ్చేస్తే సరిపోతుందని నీవు అనుకుంటున్నావు. కానీ దేవుడు నీ పట్ల ఒక గురిని కలిగి ఉన్నాడు. అదేంటో తెలుసా? ఆత్మలను రక్షణార్థము. అనగా దేవుడు మనలను పిల్లలను కనువారిగా చేశాడు, గొడ్రాలుగా మనల్ని చేయలేదండి. ఏ విధంగా ఉంటుందో పిల్లలు లేనిది, అలాంటి స్థితిలో దేవుడు మనల్ని ఉంచలేదు. దేవుడు మనల్ని ఎలా ఉంచాడు అనంటే పిల్లలు కనేటువంటి ఒక తల్లిగా మనల్ని చేశాడు. అలాంటి బిడ్డలను క్రీస్తు రక్తములో మనము కంటున్నామా అనేది జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ ఆదివారం వెళ్ళి వారి రక్షణను వారు కాపాడుకుంటున్నారే తప్ప క్రీస్తు కొరకు ఆత్మలను సంపాదించి దేవుని సన్నిధానములోనికి నడిపించాలనేటువంటి నిరీక్షణ కలిగినటువంటి మనుషులు ఎంతమంది ఉన్నారు ఈనాడు? అపోస్తుడైనటువంటి పౌలు ఎందుకు శ్రమ పడుతున్నాడు? ఇంతకుముందు అతడు ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు, గొప్ప స్థితిలో ఉన్నాడు, చాలా చక్కగా ఉన్నాడు క్రీస్తుని ఎరగక ముందు. లోకానంతటిని మరి చూస్తే అతడు సౌందర్య జీవితాన్ని కలిగినటువంటి స్థితిలో ఉండి గొప్ప ఉన్నత విద్యను అనుభవించి తర్వాత గొప్పగా బ్రతికినటువంటి అపోస్తుడైనటువంటి పౌలు క్రీస్తు కొరకు ఏమనుభవిస్తున్నాడంటే శ్రమలు అనుభవిస్తున్నాడు. ఏమంత కర్మ, ఏమంత బాధ అపోస్తుడైనటువంటి పౌలుకి అంటే, అపోస్తుడైనటువంటి పౌలు ఈ లోకములో ఏమీ లేదు నైనా, ఈ లోకం మొత్తం శూన్యం. ఆ మరి సొలొమోను భక్తుడు చెప్పినట్లు వ్యర్థం, వ్యర్థం, సమస్తము వ్యర్థం, భూమి మీద ఉన్నదంతా వ్యర్థమని సొలొమోను భక్తుడు ఆయన తన స్థితిగతులను చివరి దశలోనికి వెళ్ళినప్పుడు తెలుసుకున్నాడు. కానీ అపోస్తుడైనటువంటి పౌలు ముప్పై మూడు సంవత్సరముల వయసులోనే క్రీస్తుని ఎరిగి క్రీస్తు కొరకు తన సర్వస్వాన్ని దారబోసి అనేకులకు ఏం చేశాడు ఆయన? పరిచర్య చేశాడు. ఇంకొకటి ఏంటో తెలుసా? అపోస్తులు పౌ అయిన పౌలు అంత పరిచర్య చేసినా అపోస్తుడైనటువంటి పౌలును ఎవరు ఆదరించలేకపోయారు. ఎవరు ఆదరించలేదండి. ఎన్ని సంఘాలు ఉన్నాయి, ఎన్ని మందిరాలు ఉన్నాయి చూడండి. ఎఫెసీ సంఘం ఉంది, తర్వాత గలతీల సంఘం ఉంది, కొరింథీ సంఘం ఉంది, తర్వాత ఆ ఫిలదెల్ఫియా సంఘాలు ఉన్నాయి, తర్వాత వచ్చేసి రోమా పట్టణంలో సంఘాలు ఉన్నాయి. ఎన్ని మందిరాలు, ఫిలిప్పీలకు రాసినటువంటి ప్రదేశంలో మందిరాలు ఉన్నాయి. అంతమంది ఉన్న అపోస్తుడైనటువంటి పౌలును వారు పోషించలేకపోయారు. అంటే వారు క్రీస్తు నిమిత్తము దేవుని బిడ్డనైనటువంటి అపోస్తుడైనటువంటి పౌలును వారెవ్వరు పోషించలేకపోతే అపోస్తుడైనటువంటి పౌలు మీకు భారముగా ఉండకూడదని నేను పని చేసుకుంటూ బ్రతుకుతున్నాను అన్నాడు అని డేరాలు కుట్టడం ప్రారంభించి క్రీస్తు కొరకు సమస్తాన్ని వదిలి అంటున్నాడు, క్రీస్తు నిమిత్తం ఈ లోకములో ఉన్న వాటిని సమస్తమును పెంటగా ఎంచుచున్నాను అంటున్నాడు.
ఎవరి కొరకు తెలుసా? క్రీస్తు కొరకు. అయితే ఆ క్రీస్తు అపోస్తలుడైనటువంటి పౌల్ని ఎక్కడ ఉంచబోతున్నాడంటే దేవుని రాజ్యములో ఆయనతో కూడా ఉంచబోతున్నాడు. ఆయన రాజ్యములో ఉండబోతున్నాడు. ఆయన రాజ్యములో ఉండడానికి నిశ్చయించుకున్నాడు. అందుకే అంటున్నాడు, ఒకవేళ ఈ దేహముతో ఉంటే క్రీస్తును గూర్చినటువంటి సువార్తను ప్రకటిస్తాను. మరి ఈ దేహము నాకు ఈ భూమి మీద అవసరం. ఈ భూమి మీద మీతో మాట్లాడడానికి, పరిచర్య చేయడానికి, ప్రయాణం చేయడానికి, మీతో మాట్లాడడానికి, దేవుని యొక్క వాక్యం పంచడానికి ఈ శరీరము నాకు అవసరము గనుకనే నేను ఈ శరీరంతో మీతో ఉండడానికి ఇష్టపడుతున్నా. ఈ శరీరము విడిచిపెట్టబడ్డాను అనుకోండి, దేవుని సింహాసనం దగ్గరికి వెళ్ళిపోతాను. కాబట్టి బ్రతుకుంటే క్రీస్తు కొరకు, చనిపోతే ఆయన సింహాసనం దగ్గర. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సింహాసనం దగ్గర ఏముందో తెలుసా? ఆయన మనకెన్ని ఎన్ని బహుమానాలు దేవుడు అక్కడ సిద్ధపరిచున్నాడో తెలుసా? క్రీస్తు కొరకు శ్రమలు, నిందలు, బాధలు అనుభవించిన మన కొరకు దేవుడు ఆయన సింహాసనం దగ్గర, ఆయన రాజ్యములో, మూడవ ఆకాశములో ఆయన ఏమి మన కొరకు సిద్ధపరిచున్నాడో తెలుసా? ఆయన మొట్టమొదటిగా ఒక నూతన పేరును మనకి ఇవ్వబోతున్నాడు. తెల్ల రాతిని మనకి ఇవ్వబోతున్నాడు. ఒక పేరు చెక్కబడిన ఒక రాతిని మనకి ఇవ్వబోతున్నాడు. తర్వాత మరుగైనటువంటి మన్నను మనకి ఇవ్వబోతున్నాడు. అక్కడికి వెళితే ఒక నూతన గృహాన్ని అక్కడ మనకి ఇవ్వబోతున్నాడు. నూతన దేశాన్ని మనకి ఇవ్వబోతున్నాడు. బంగారు రోడ్లను మనకి ఇవ్వబోతున్నాడు. మహిమ శరీరాన్ని మనకి ఇవ్వబోతున్నాడు. ఎప్పుడు నిరంతరము సంతోషాన్ని మనకి ఇవ్వబోతున్నాడు. దేవుని రాజ్యములో దేవదూతల వలె ప్రకాశించబోతున్న ప్రకాశమానమైన జీవితాన్ని మనకి ఇవ్వబోతున్నాడు. ఇవన్నీ ఈ లోకములో క్రీస్తు కొరకు అనుభవించిన వారికి, క్రీస్తు కొరకు జీవించిన వారికి, క్రీస్తు కొరకు బ్రతికిన వారికి, ఈ లోకానుసారంగా బ్రతికిన వారికి, ఈ లోకానుసారంగా ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించిన వారికి ధనవంతుడు లాజర్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, లాజరు దేవుని కొరకు శ్రమలు అనుభవించాడు, కష్టాలు అనుభవించాడు, బాధలు అనుభవించాడు, నిందలు అనుమానించాడు, అనుభవించాడు. అయితే మరి క్రీస్తు కొరకు చివరి దశలో వరకు, ప్రాణం పోయేంత వరకు క్రీస్తుని విడిచిపెట్టలా. ధనవంతుడు ఎలా బ్రతికాడో తెలుసా? ప్రతి దినము సుఖపడుతూ, ప్రతి దినము తన జీవితాన్ని, తన శరీరాన్ని, తన దేహమును మరి సుఖపెట్టుకుంటూ ఏ విధంగా నేను సుఖపడాలో ప్రయత్నం చేశాడు. అందువలనే అతడు చనిపోయాడు. చనిపోయిన తర్వాత అతని కొరకు సాతానుడు వచ్చాడు. కానీ ఆ లాజరు చనిపోతే దేవుని దూతలు వచ్చారు. ప్రియమైన వారులారా, ఈ లోకములో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తే పర్వాలేదు. ఒకవేళ ఆశీర్వదించకపోతే క్రీస్తు కొరకు నేను బ్రతుకుతాననే నిరీక్షణ మనకు కావాలి.
ఆ నిరీక్షణతో మనం బ్రతకాలి. నా మట్టుకైతే ఈ లోకములో నేను బ్రతికేది క్రీస్తు కొరకే. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను బ్రతికేది క్రీస్తు కొరకే, నా జీవితం క్రీస్తు కొరకే అంకితం. ఎంతమంది క్రీస్తు కొరకు మన జీవితాలను అంకితం చేస్తారండి? ఎన్ని ఎన్ని ఈ లోక ఆశలను క్రీస్తు కొరకు త్యజిస్తున్నారు? ఎంతమంది క్రీస్తు కొరకు ఈ లోకములో ఉన్నటువంటి ప్రేమను త్యజిస్తున్నారు? కనుక మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అపోస్తుడైనటువంటి పౌలు అంటున్నాడు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే. ఒకవేళ ఈ దేహముతో నేను ఉంటే మీ కొరకు నేను సువార్త ప్రకటిస్తూ బ్రతుకుతాను. ఒకవేళ ఈ దేహములో నుండి నా ఆత్మ వెడలిపోతే ఆయన సన్నిధానములో ఆయనతో కూడా సింహాసనం ఎదుట విశ్రాంతిలో ఉంటాను. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి నిరీక్షణ మనకుందా? భూమి మీద బ్రతుకుతున్నాం. అలాంటి గురి మనకుందా? రేపు ఒక దినాన నా దేవుని సింహాసనం దగ్గర నేను కూర్చుంటాను అనేటువంటి ఆ నిరీక్షణ ఎంతమంది కలిగి ఉన్నారు? ఆ విశ్వాసాన్ని ఎంతమంది కలిగి దాని కొరకు పరిగెడుతున్నారు? ఎంతమంది దాని కొరకు పరిగెడుతున్నారు? ప్రియమైన దేవుని బిడ్డలారా.